ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒంగోలు నగరంలో మెడికల్ రీహాబిటేషన్ సెంటర్ మరియు ఇన్ఫెక్షన్ సర్వీస్ క్యూఆర్ఎస్టీ మరియు హెచ్బీఓటీ థెరపీలను అందుబాటులోకి తీసుకుని వచ్చినట్లు ప్రముఖ వైద్యులు ఏవి సుందర్రావు డాక్టర్ రమా తెలియజేశారు డాక్టర్ ఎంఎస్ఎం ట్రస్ట్ హాస్పిటల్ పాత ఆలూరి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు గురువారం ఉదయం కొత్త నూతన విధానంలో ప్రకాశం జిల్లాలో మరి ఎక్కడా లేని విధంగా ఒంగోలు వాసులకి అందుబాటులో మెడికల్ రీహాబిటేషన్ సెంటర్ మరియు ఇన్పేషెంట్ సర్వీస్ QRST మరియు హెచ్బిఓటీ థెరపీలను నూతనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మరియు వారి సతీమణి నాగసత్యలత ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి హాజరై ప్రారంభించారు ఈ సేవలను ప్రకాశం జిల్లా వాసులే కాకుండా చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఈ యొక్క నూతన విధానంలో తీసుకురాబడినటువంటి థెరపీలను అందరూ ఉపయోగించుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ ఏవి సుందర్రావు డాక్టర్ రమా డాక్టర్ ఆలూరి ప్రభాకర్ రావు డాక్టర్ శరత్చంద్ర డాక్టర్ మౌనిక డాక్టర్ సాయి గణేష్ మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు डिस्ट का సిటీస్లోనే అందుబాటులో ఉంది ఇది హైపర్ బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది మనకి టిష్యూస్ని రీవైటిలైజ్ చేయడానికి అంటే బ్రెయిన్ ఇంజరీ పోస్టిక్ బ్రెయిన్ ఇంజరీ ట్రీట్మెంట్ తర్వాత అట్లాగే పెరాలసిస్ పేషెంట్స్కి పెట్రిటన్ పేషెంట్స్కి హైపర్ బారిక్ ఆక్సిన్ థెరపీ ద్వారా చాలా ప్రయోజనం ఉంటుంది ఇందులో అట్మాసిక్ ప్రెషర్ పెంచుతాం అంటే దాదాపు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ అట్మాస్పిక్ ప్రెషర్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ అందజేయడం జరుగుతుంది సో దీని ముఖ్య ప్రయోజనం ఏంటంటే రీవైటిలైజేషన్ ఆఫ్ ది టిష్యూస్ కార్డు ఇన్స్టార్ట్ చేయడం జరుగుతుంది ఒకటి అనమాట మెంబర్షిప్ మెంబర్షిప్ ఇది కంప్యూటరైజ్డ్ కార్డ్ అనమాట ఈ కార్డు దాదాపు ఒక లిగమెంట్కి టెండాన్కి అట్లాగే బోన్కి సాఫ్ట్ టిష్యూకి బజెస్కి డిఫరెంట్ ఫ్రీక్వెన్సీలో ముందే బ్లాండ్గా ఆర్గనైజ్ చేయబడుతుంది సో ఈ కార్డు మనం తోటి సెవెన్ సిటీస్ ఇస్తాం అనమాట అంటే సెవెన్ సిటీస్ మొత్తం ఒక కోర్స్ కన్ఫిన్యూస్గా ఇస్తాము సో సర్వైకల్ స్పాంట్లోసెస్ విత్ డిస్క్ డిసీజ్ విత్ ర్యాడ్ క్వర్ఫింగ్ ఇండికేషన్ అయితే ఇంకోటి నడువులో కూడా లంబాడ డిస్క్ ఉంది వాటికి నొప్పు ఉంటుంది కానీ ఆపరేషన్ చేసే స్థాయికి రాదు కానీ పేషెంట్ బాగా బాధపడుతూ ఉంటారు అట్లాగే కొంతమందికి ఓల్డ్ లేదు ఓల్డ్ లేదు అయ్యి ఉండే సమస్యల వల్ల కానీ లేకపోతే కిడ్నీ ఫెయిల్యుర్లో కానీ అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉంటుంది అప్పుడు మాకు కూడా అనుమానం వస్తుంది వీడికి ఎట్లా రిలీజ్ చేయాలి వీడికి ఏం చేస్తే మనం ఆ బాధ నుంచి మనం విముక్తులు చేయగలం అనే ఒక ఆలోచన ఉంటుంది సో అటువంటి వాళ్ళకి ఏంటంటే ఎవరికైతే ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉంటుందో వాళ్ళకి ఆ బాధ తగ్గించేదానికి మనం ఈ క్యూఆర్ఎస్ థెరపీ ఉపయోగిస్తాం ఈ క్యూఆర్ఎస్ థెరపీకి ఏంటంటే క్వాంటమ్ ఆఫ్ మ్యాగ్నెటిక్ వేవ్స్ రిలీజ్ అవుతాయి సో పర్టికులర్ ఏరియాలో ఏ భాగం అయితే బాధ ఉంటుందో ఆ బాధని ఆ క్వాంటమ్ థెరపీ ఇచ్చేసి బాధ క్లీక్ చేయడం జరుగుతుంది సో తర్వాత మళ్ళీ ఫాలోఅప్లో ఒక వన్ మంత్ తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత కానీ ఎంఆర్ఐ చూస్తాం కానీ ఎన్ఆర్ఎస్ మూవ్ దీంతో పాటుగా దీంతోపాటుగా ఫిజియోథెరపీ కూడా మొదటి కలుగుతాం అనమాట అంటే ఒట్టి క్యూఆర్ థెరపీ కాకుండా క్యూఆర్ థెరపీ ఇచ్చిన తర్వాత ఈ ఏడు సెషన్స్లో డైలీ ఫాలోడ్ బై ఫిజియోథెరపీ ఏదైతే ఇబ్బంది ఉంటుందో దానికి సంబంధించి మన ఫిజియోథెరపిస్టులు ఒక ప్లాన్ డివైజ్ చేస్తారు సో ముందుగా మనం క్యూఆర్ థెరపీ ఇస్తాము దాని తర్వాత ఫిజియోథెరపీ అట్లా ఒక వన్ వీక్ సెషన్ ఉంటుంది ఈ వన్ వీక్ సెషన్లో వాళ్ళకి చాలా వరకు రిలీఫ్ పొందుతారు అది దీనికి నైన్టీన్ సిక్స్టీ నుంచి రీసెర్చ్ చేసిన తర్వాత దాదాపు టూ హండ్రెడ్ రీసెర్చ్ పేపర్స్ ప్రజెంట్ చేశారు ఈ రీసెర్చ్ పేపర్స్ ప్రజెంట్ చేసిన తర్వాత చాలా వరకు జస్ పాజిటివ్గా కనపడ్డాయి అందువల్ల మనకి ఇండియాలో రికగ్నేషన్ ఇవ్వడం జరిగింది దాంతోపాటుగా యుఎస్ఎఫ్డిఏ కూడా దీనికి కొన్ని కండిషన్స్కి అప్రూవ్ చేసింది ముఖ్యంగా ఆర్థోపెడిక్ ఫీల్డ్లో ఈ ఆస్టివ్ ఆథరైట్స్ ఉన్న వాళ్ళకి అట్లాగే ఆస్టివైరైట్స్ ఉండి నాన్ హీలింగ్ ఆఫ్ ది బోన్స్ ఉన్న వాళ్ళకి థెరపీ అంటే స్టెమ్ సెల్స్ అనేది ట్వంటీ పర్సెంట్ సెల్స్ మన బాడీలో ఉంటాయి ఈ స్టెమ్ సెల్స్ని రీజెనరేట్ చేసి మొత్తం ఈ ఎక్కడైతే ఎరోజన్స్ ఉంటాయి బాడీలో అట్లా ఎక్కడాకైతే రీప్లేస్మెంట్ కావాలో ఆ సెల్స్ని పంపించడం ద్వారా హీలింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అనమాట సో దాట్ ఈస్ కాల్ మెంబర్షిప్ ఇది కంప్యూటరైజ్ కార్డు అనమాట ఈ కార్డు దాదాపు ఒక లిగమెంట్కి టెండాన్కి అట్లాగే బోన్కి సాఫ్ట్ టిష్యూకి మజిల్స్కి డిఫరెంట్ ఫ్రీక్వెన్సీలో ముందే ప్లాండ్గా ఆర్గనైజ్ అయిపోతుంది సో ఈ కార్డు మనం పేషెంట్ జబ్బుని బట్టి ఆ కార్డు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది అలా సెట్ చేసుకొని అట్టించి ఇటుచ్చి ఈ క్వాంటమ్ ఆఫ్ వేవ్స్ వస్తాయి ఆ క్వాంటమ్ ఆఫ్ వేవ్స్ కరెక్ట్గా ఆ దగ్గర కాన్సన్ట్రేట్ అవుతాయి 라는 거 같은데. 이들이로 어. 장이들 해시네. 이 시코버. 거의 예. 근데 비끼끼. 이 로즈. 봉골로 메디리브 ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ సెంటర్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ దామచర్ల జనార్దన ప్రారంభించడం జరిగింది ఇది మెయిన్గా ఏంటంటే మనకి ఫిజియోథెరపీ అనేది ఆపరేషన్ తర్వాత అట్లాగే పెరాలసిస్ లాంటి పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది కొంతమంది బెడ్ ఇం పేషెంట్స్కి వాళ్ళకి లాంగ్ టర్మ్ థెరపీ అవసరం అవుతుంది సో వాళ్ళని అడ్మిట్ చేసుకొని ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ ఇక్కడ మన సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది దీంట్లో న్యూరో సర్జరీ పేషెంట్స్ అంటే పెరాలసిస్ కానీ డిస్క్ పేషెంట్లు మెడ నొప్పి తర్వాత నడుము నొప్పి ఇట్లాంటి పేషెంట్స్ అందరూ కూడా కొంతమందికి ఆపరేషన్ చేయలేని వాళ్ళు ఉంటారు అంటే వయసు రీత్యా వయసు పైబడ్డ వాళ్ళకి అన్ఫిట్ ఫర్ సర్జరీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అట్లాగే ఆపరేషన్ తర్వాత కూడా కొంతమందికి ఫెయిల్ బ్యాక్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఉంటాయి సో అటువంటి వాళ్ళు కూడా ఫిజియోథెరపీ అందించడం జరుగుతుంది అట్లాగే ఆథోపెడిక్స్ డిపార్ట్మెంట్లో ఆస్టోమైలైటిస్ ఇట్లాంటివన్నీ కూడా క్యూఆర్ఎస్టీ అని లేటెస్ట్ మోడాలిటీ తోటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ క్యూఆర్ఎస్టీ అంటే ఏంటంటే రీజనరేటివ్ థెరపీ సెల్స్ని బోన్ ఎక్కడైతే హీల్ అవ్వట్లేదో అక్కడ బోన్ సెల్స్ని రీజనరేట్ చేస్తుంది అందుకని ఆర్థోపెడిక్ పేషెంట్స్కి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట అట్లాగే ఈ ఇన్హాబి ఇన్పేషెంట్ రీహాబిటేషన్తో పాటు అన్ని రకమైన ఫిజియోథెరపీ వైద్య సేవలు అందించబడతాయి సో దాంతోపాటుగా హైపర్ బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది ఒక కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం జరిగింది ఇది కూడా డెబిలిటేటెడ్ పేషెంట్స్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది సో ఈ సదుపాయాల్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం సపోజ్ పెరాలసిస్ లేకపోతే హెడ్ ఇంజరీ ఉంది హెడ్ ఇంజరీ అయిన తర్వాత రిటర్న్ పేషెంట్స్ అయిపోతారు కొంతమంది పూర్తిగా రికవరీ రాదు సో అటువంటి వాళ్ళకి ఏంటంటే లాంగ్ టర్మ్ ఫిజియోథెరపీ వాసు ఉంటుంది సో వాళ్ళని అడ్మిట్ చేసుకొని మన ఫుల్ ట ఫిజియోథెరపీస్ట్లు ఉన్నారు సో వాళ్ళతో ఫిజియోథెరపీ ఇవ్వడంతో పాటు నీడెడ్ పీపుల్కి హైపర్ బారిక్ ఆక్సిజన్ థెరపీ ఇస్తానన్నమాట హైపర్ బారిక్ ఆక్సిజన్ థెరపీ అంటే ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ టు టూ అట్మాస్ఫిక్ ప్రెషర్స్ దగ్గర దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ అందజేయడం జరుగుతుంది దీనివల్ల బ్రెయిన్తో పాటు బాడీలో ఉన్న టిష్యూస్ అన్ని కూడా రీవైటిలైజ్ అయ్యి యాక్టివ్ అవుతారనమాట సో ఇటువంటిది బారిక్ ఆక్సిజన్ థెరపీ అట్లాగే ఇంకొక కొత్త మొదటి ఏంటంటే క్యూఆర్ఎస్ థెరపీ ఈ క్యూఆర్ఎస్ థెరపీ అనేది మనకి ఒక కొత్త మిషన్ తెప్పించడం జరిగింది దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అనమాట అంటే మ్యాగ్నెటిక్ స్పెక్ట్రమ్ తోటి ట్రీట్మెంట్ అందజేయడం జరుగుతుంది సో ఇది టూ థౌజండ్ నైన్టీన్లోనే మెడికల్ ఫీల్డ్లోకి రావడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ నుంచి రీసెర్చ్ జరుగుతూ ఉంది టూ థౌజండ్ నుంచి అది అందుబాటులోకి వచ్చింది సో ఫర్ ద ఫస్ట్ టైం ఆంధ్రాలో మనం ఈ మెషన్ తెప్పించడం జరిగిందనమాట సో ఈ మొడాలిటీస్ అన్నీ కూడా పేషెంట్కి అవసరాన్ని బట్టి ఎవరికి ఏది అవసరమో అది చేయడం జరుగుతుంది ముందుగా ఇవాళ ఇక్కడ ఈ మెడి హ్యాబ్ సెంటర్ ఓపెనింగ్కి విచ్చేసిన మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారికి అలాగే మన రెస్పెక్టెడ్ శ్రీ మన ఎమ్మెల్యే గారు శ్రీ దాంచల్ జనార్దన్ రావు గారికి అలాగే మన శ్రీమతి దాంఛల్ల నాగ సచిలత గారికి ముందుగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము వాళ్ళు బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసి మాకు వచ్చి ఇక్కడ ఇచ్చినందుకు ఈ టైం ఇచ్చినందుకు సచిలత గారికి మా కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ చెప్తున్నాం మేడం ఇది మన సుందర గారి తరఫున రమ్మ గారి తరఫున అండ్ అలాగే మా అందరి తరఫున కూడా వాళ్ళకి థ్యాంక్స్ చెప్తున్నాము ఈ మెడి హ్యాబ్ సెంటర్ అనేది ఆల్రెడీ మేడం సార్ వాళ్ళందరూ చెప్పారు ప్రకాశం డిస్టిక్లో ప్రకాశం డిస్ట్రిక్ట్లో కాదు ఆల్మోస్ట్ ఆంధ్రాలోనే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ సెంటర్ ఇది అన్ని డిపార్ట్మెంట్స్ అంటే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ దాకా సర్వ్ చెప్పినట్టు అన్ని ఏజ్ గ్రూపులకి ఉపయోగపడుతుందండి పుట్టిన పిల్లలకంటే సెరిబ్రల్ పాలసీ అని ఉంటారు డెలివరీ అయిన తర్వాత సెరిబురల్ పాలసీ బేబీస్ వస్తుంటాయి ఆటిజం బేబీస్ వస్తారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్ ఉపయోగపడుతుంది అలాగే ఆర్థోపెడిక్ సర్జరీస్ చేసిన వాళ్ళకి బోన్ అంటే ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చేసిన వాళ్ళకి అలాగే సెరిబ్రల్ పాలసీ ఉన్న వాళ్ళకి పెరాలసిస్ ఉన్న పేషెంట్స్కి అందరికీ రీహాబ్ సెంటర్ అనేది ఉపయోగపడుతుంది సో మేము ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి పేషెంట్స్ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ అండి ట్రస్ట్ హాస్పిటల్లో మెడీ రిహాబ్ సెంటర్ని ఈరోజు ప్రారంభించాము ఈ మెడి రిహాబ్ ఏంటంటే మనకి ఎక్కడ మన ప్రకాశం జిల్లాలోనే రిహాబిలిటేషన్ అనేది లేదు అంటే మెడికల్ రిహాబిలిటేషన్ అనేది లేదనమాట ఆఫ్టర్ పెరాలసిస్ అంటే నీరోలో ట్రీట్మెంట్స్ అయిపోయి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి వీళ్ళందరికీ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ ఉండవు మొత్తం ఇక్కడ మన మెడీ రిహాబ్లో పెయిన్ మేనేజ్మెంటు పెరాలసిస్ పేషెంట్స్కి అట్లానే హైపర్ బారిక్ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ తోటి మెడి రిహాబ్ సెంటర్ ఈరోజు ప్రారంభించారు దామచెల్ల జనార్దన్ గారు ప్రారంభించారు ఈరోజు అండ్ నాగసత్యలత గారు ప్రారంభించారు ఈరోజు నుంచి ఎట్లా అంటే ఇక్కడ ఎవరైనా సరే లాంగ్ టర్మ్ అంటే ఆల్రెడీ పెరాలసిస్ ఇట్లా అయినా వచ్చి లేదు ఏదైనా ఇంకేదన్నా సమస్య వచ్చి ఆపరేషన్ చేయించుకొని తర్వాత రిహాబిలిటేషన్ అవసరమైన వాళ్ళకి మన దగ్గర సర్వీసెస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి ఫిజియోథెరపీ ప్లస్ పెయిన్ మేనేజ్మెంటు మరియు ఇక్కడ క్యూఆర్ఎస్టీ థెరపీ అని అనేది ఉంటుంది అంటే సెల్ రీజనరేటివ్ థెరపీ కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాము దీంట్లో ఎట్లా ఉంటుందంటే సర్జరీ కాకుండా వితౌట్ మెడిసిన్ సర్జరీ కాకుండా సెల్ జీ సెల్ జీ సెల్ అనేది రీజనరేట్ కావటానికి దోహదపడుతుంది సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రజలు తెలియజేస్తున్నారు నమస్కారం ఈరోజున ట్రస్ట్ హాస్పిటల్ తరఫున మెడికల్ రీహాబిలిలేషన్ సెంటర్ స్థాపించడం అనేది చాలా ప్రకాశించాలనే కాకుండా మన రాష్ట్ర ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రప్రదంగా నేను సుందర్రావు గారిని గారిని వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను ఇది చాలా గ్రేట్ ఈవెంట్ రీహాబిలిటేషన్ మెడికల్ రీహాబిటిలేషన్ అంటే ఇట్లా లార్జ్ స్కోప్ ఏ ఏజ్ పేషెంట్స్కి అయినా కూడా ఇది అవసరం ఉంటుంది ఏ జబ్బు నుంచి అయినా అవసరం ఉండదు వీళ్ళు స్పెసిఫిక్గా వీళ్ళు ఆర్థోపెడిక్స్ న్యూరో పెయిన్ మేనేజ్మెంట్ కొన్ని స్పెసిఫిక్స్ తీసుకొని దానికి కావాల్సినటువంటి లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి రీహాబిటిలేషన్ అనేది సెంటర్ స్థాపించడం జరిగింది మీ అందరికీ తెలుసు ప్రీ ఆఫ్ రీహాబిటిలేషన్ కానివ్వండి పోస్ట్ ఆఫ్ రీహాబిటిలేషన్ మరి పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక డిసీజ్ తోటి ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు మళ్ళీ వాళ్ళు చాలా సఫర్ అవుతారు పోస్ట్ ఆఫ్ రిహాబిటిలేషన్ అది సర్జరీ అంత ముఖ్యము ఆల్మోస్ట్ ఈక్వల్లీ కొన్ని పేషెంట్స్లో చాలా అవసరం ఉంటుందన్నమాట సో అలాంటి దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది ఇట్స్ వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ రీసెంట్లీ మియోడ్స్ హాస్పిటల్ చెన్నై చాలా పెద్ద ఇన్స్టిట్యూట్ అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ చాలా బాగుంది తర్వాత వచ్చిన తర్వాత డాక్టర్ గారితో నేను ఐ రియల్ అప్రిషియేటెడ్ హిమ్ ఫర్ స్టార్టింగ్ సచ్ ఎ బిగ్ ఐడియాతోటి రీహాబిలేషన్ స్టార్ట్ స్టార్ట్ చేయడం చాలా మంచి ఐడియా అని చెప్పిన తర్వాత ఆయనకి అంతకు ముందున్న ఐడియాని మెటీరియలైజ్ చేసుకొని చాలా మంచి ఎక్విప్మెంట్ తీసుకొని పెట్టడం జరిగింది మరి దీన్ని మన జిల్లా వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఉపయోగించుకుంటారని దీని ద్వారా పేషెంట్స్ మంచి సర్వీస్ చేస్తారని చెప్పి ఎందుకంటే ఇక్కడ నుంచి పోస్ట్ రీహాబిటేషన్ కోసం ఎక్కడికో చెన్నైకో లేకపోతే హైదరాబాద్ అలాంటి వెరీ ఎక్స్పెన్సివ్ అలాంటిది ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది రియలీ అభినందనీయము నేను మీ కపుల్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను విష ఆల్ ద బెస్ట్ డాక్టర్ మెడిల్ రిహాబ్ సెంటర్ ప్రారంభించిన డాక్టర్ గారికి సుందరరావు గారికి గారికి ముందుగా మా బెస్ట్ విషయస్ అండి ఫస్ట్ ఈ రోజు ఎక్కడంటే ఏపీలో ఎక్కడా కూడా లేదు రిహాబిలేషన్ సెంటర్ అనేది ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడైనా సరే ఏదైనా సరే ఇక్కడ బ్రాసల్ స్ట్రోక్స్ నుంచి వచ్చినా సరే హైదరాబాద్ కానీ చెన్నై కానీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది నెక్స్ట్ ట్రీట్మెంట్స్ అంతా కూడాను అలా కాకుండా ఇప్పుడు ఇక్కడే ఒంగోలు అని అందుబాటులోకి వచ్చింది చాలా అంటే ఆధునిక టెక్నాలజీతో కూడా అంతా సెల్ కూడా రీఛార్జ్ రీ రీ రీఛార్జ్ అయ్యేలాగా అంతా కూడాను అంత ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొచ్చారు అంతా కూడాను మన ఏపీలోనే ఫస్ట్ టైం ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది అందరూ కూడా ఇక్కడ అయితే ఎక్కడిగో వెళ్ళి అక్కడ ఎంతో ఖర్చు పెట్టిన ఎక్కడో వేరే ప్రాంతాలకు కాకుండా మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ ఒంగోలును ఏదైనా ఇలా బెడ్ పేషెంట్స్ పేషెంట్స్కి కానీ ఇలా పెరాలసిస్ స్ట్రోక్ కానీ లేకపోతే పోస్ట్ సర్జరీ తర్వాత ఎవరైనా సరే ఇబ్బందులు కూడా ఉంటాయి వాళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది మంచి ఎక్విప్మెంట్ అంతా ఉంది డాక్టర్స్ కానీ అంతా కూడాను అందరూ వినియోగించగలతో కోరుకుంటున్నాను వాళ్ళు